హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు టమోటా పచ్చిమిర్చితో పప్పు అండి, చాలా బాగుంటుంది టమోటా పప్పు. దాంట్లోకి ఇవి ఎండు చేపలు ఫ్రై అనమాట, సూపర్గా ఉంటుంది రెండింటికి. ఫస్ట్ అయితే మనం ఈ కందిపప్పుని ఒక అరగంట పైన, అంటే గంట అయినా సరే పర్వాలేదండి, బాగా కడిగి నానబెట్టేసుకొని ఇవన్నీ కట్ చేసేసుకుందాం. కందిపప్పు కడిగి నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనకి టమాటాలు పావు కేజీ దా తీస్తున్నానండి. అంటే టమాటా పచ్చిమిర్చి పప్పు కాబట్టి టమాటాలు ఎక్కువ ఉండాలన్నమాట. టమాటాలు కాలు కేజీ దాకా తీసుకున్నాను. దాంట్లోకి ఒక్క ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఉండాలండి. ఒక 10 పచ్చిమిర్చి దా తీసుకున్నాను. అంటే దీంట్లో మనం కారం అనేది వేయమన్నమాట, పచ్చిమిర్చితోనే చేస్తాం. ఈ పప్పు అనేది చాలా బాగుంటుంది. చింతపండు చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి. పావు కేజీ అంటే కాలు కేజీ దా టమాటాలు వేస్తున్నాం కాబట్టి ఈ చింతపండు అయితే సరిపోతుంది. దాంట్లోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవి అయితే ఇవన్నీ కట్ చేసేసి మీకు మళ్ళీ నేను చెప్తానండి, చూపిస్తా. మనం ఒకే ఒక ఎర్రగడ్డ తీస్తున్నామండి. దాంట్లో సగము నేను తాలింపుకి వాడతాను. అంటే మనము ఆవాలు జీలకర్ర వేస్తాం కదండి, అప్పుడు వేస్తానమాట. మిగతా సగం మాత్రమే ఈ టమాటా పచ్చిమిర్చి పప్పులో వేసుకొని ఫస్ట్ అయితే మనం పచ్చిమిర్చి ఈ ఎర్రగడ్డ ముక్కలు వేసేసి పప్పు స్టవ్ మీద పెట్టేసామంటే కొంచెం ఒక ఉడుకు ఉడికినిచ్చే వరకు పెట్టుకొని అప్పుడు మనము చింతపండు టమాటాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి ప్రతి ఒక్కరు వేస్తారు, ఇది కూడా ఏం చెప్తుంది అనుకోబాకండి. నేను ఇందులో కారం అనేది అస్సలేనమాట. ఉట్టి పచ్చిమిర్చి, టమాటా, చింతపండు ఇవన్నీ సన్నగా ఇట్లా కట్ చేసేసుకొని చాలా బాగుంటుందండి. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది అన్నీ దీంట్లో వేసేసుకొని మనం పచ్చిమిర్చి ఈ ఎర్రగడ్డ ముక్కలు వేసేసుకొని ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి, ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి మనం కొంచెం కొంచెం నీళ్ళు కూడా పోసేసుకొని ఇంతవరకు మనం పొయ్యి మీద అయితే పెట్టేసుకుందామండి. ఇది బాగా ఉడికిపోవాలన్నమాట.
నేను మోడల్ అని చెప్పలేను బ్రో, చాలా మోడల్స్ ఉంటాయి.
స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇవి కొంచెం బాగా ఉడికే వరకు ఉంచి ఇప్పుడు టమాటాలన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాం. ఇది మనం బాగా ఉడికినిచ్చేసి అప్పుడు టమాటాలు పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి వేసేసాము, పచ్చిమిర్చి ఎర్రగడ్డ ముక్కలు వేసేసామండి మనం. ఇప్పుడు చింతపండు టమాటాలు వేద్దాం కొంచెం ఉడకనిచ్చి. కొంచెం ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తే ఉడికేటప్పుడు చాలా బాగా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు కొంచెం వేసుకొని ఇంక ఇప్పుడు దీంతో మనకి పని లేదు, ఇది ఉడికిపోతూ ఉంటుంది. ఈ లోపు మనం టమాటాలు కట్ చేసేసుకొని ఆ ఎండి చేపలున్నాయి కదండి, బాగా నీట్గా కడిగేసుకుందాం.
పప్పు అయితే మనకి ఉడుకుతుందండి. ఇంకా కొంచెం ఉడికితే బాగా మెత్తగా ఉడికిపోయాక మనం టమాటా చింతపండు వేసుకుంటే చాలా బాగా త్వరగా కూడా ఉడికిపోద్ది. మనకి ఏంటంటే టేస్ట్ కూడా బాగా సూపర్ ఉంటుందండి. ఇంకొంచెం అయితే ఉడకాలి. మనకి పప్పు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు బాగా ఉడికిపోయినాయండి, చూసారు కదా. ఇప్పుడు మనం టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, చింతపండు, నాకు పచ్చిమిర్చి పచ్చిమిర్చి అని వచ్చేస్తుందండి, పచ్చిమిర్చి పప్పు కాబట్టి. ఇదండి చింతపండు, టమాటా ముక్కలు వేసేస్తున్నా. ఇవి కూడా కొంచెం బాగా ఉడికిపోతే మనకి ఎంతో గుమగుమలాడి ఎంతో రుచికరమైన టమాటా పచ్చిమిర్చి పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా అందరూ పచ్చిమిర్చి వేసుకుంటారు, పప్పులో పచ్చిమిర్చి వేయకుండా ఎవరో కొంతమంది ఎండుమిర్చి అట్లా వేసి చేస్తారు, కానీ పచ్చిమిర్చి వేసుకుంటారు. కానీ ఇదేంటంటే కారం అస్సలు వాడకుండా ఈ పచ్చిమిర్చితోనే చేసే పప్పుని చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిచ్చేద్దాం. మనకి ఉగాది, రంజాను పండుగలు అయితే మనకి హ్యాపీగా అయిపోయినాయి కదండి. మనం ఉగాది పచ్చడితో ఎంతో సంతోషంగా అందరూ పండుగలు చేసుకున్నాము. అట్లాగే రంజాన్ కూడా ముస్లిం సోదరులు సోదరిమణులు చక్కగా చేసుకున్నారు. అందరూ బిర్యానీలు, మనం చికెన్లు మటన్లు, వాళ్ళు బిర్యానీలు అంతా తిని ఇంకా మనకైతే తెలుగు వాళ్ళకి బోరు కొట్టేస్తుంది కదండి. ఒక్కరోజు మా ఇంట్లో అయితే ఒక్కరోజు తిన్నామంటే పక్క రోజు ఏం కూర అంటే పప్పే అడుగుతారండి. అంటే ఎన్ని చికెన్లు మటన్లు ఎంత చేపలు ఏం తిన్నా కూడా ఈ పప్పు మటుకి అస్సలు మర్చిపోలేం కదండి. ఈ పప్పులో మామూలుగా అయితే వాళ్ళకి ఇంట్లో వాళ్ళకైతే ఆ ఎండు చేపలు అయితే తాటాకు చేపలు అంటామండి మేము, వేయించుతాం. కానీ నేనైతే ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటా, సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఆ చికెను మటను తినినంత సంతోషం కన్నా ఎక్కువ ఉంటుందండి నాకు దీంట్లో ఈ పప్పులో. అసలు చాలా బాగుంటుంది మనకి. పప్పు అంటే నాకు చాలా ఇష్టము. అంటే పప్పు చాలా మందికి ఇష్టపడతారండి. మనం ఏంటంటే చికెను మటన్ తినే పక్క రోజు మటుకు ఖచ్చితంగా పప్పు కానీ పచ్చడి కానీ తినాలనిపిస్తుంది. అదేంటో మరి అందరికీ అట్లాగా అనిపిస్తుందా ఫ్రెండ్స్, నాకు ఒకదానికి అనిపిస్తుందా చెప్పండి. మనకి టమాటాలు కూడా ఉడికిపోయినాయండి. టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయి. మనమైతే ఇప్పుడు ఈ వాటర్ అంతా పక్కకు తీసేసుకొని పెట్టుకొని ఇది బాగా ఎనిపేసి ముత్తుకొంతో అప్పుడు ఆ వాటర్ని ఇందులో కలిపి తాలింపు అయితే పెట్టేసుకుందాం. మీ ఇంట్లో మీరేం కూర చేస్తున్నారు ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి. మీకు ఒక చిన్న చిట్కా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఎక్కువగా తలనొప్పితో కడుపు నొప్పితో అట్లా కానీ బాధపడుతున్నట్టయితే ఒక చిన్న చిట్కా, మనకి ఏంటంటే ఎండాకాలం ఎక్కువగా శాతం మనకి తలనొప్పి ఎక్కువ వచ్చేస్తుంది. తలనొప్పితో పాటు ఒక్కొక్కసారి కడుపు నొప్పి కూడా వస్తుంది. ఎందుకంటే ఎండ వేడి వల్ల అనమాట మనకి. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆముదం చెట్టు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆముదం చెట్టులో ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు తెచ్చుకొని అవి నీట్గా కడిగేసి కొంచెం తుడిచేసి అట్లాగా కొంచెం ఆరినాక ఆ ఆకులను అయితే మనం ఒక 5-6 ఆకులైనా పర్వాలేదు ఫ్రెండ్స్, అవి అయితే మనకి మాడికి కరెక్ట్గా మాడి మీద పెట్టుకొని దానికి ఒక గుడ్డ అనమాట, అంటే ఒక కాటన్ క్లాత్ కానీ ఏదైనా తీసుకొని తలకి కట్టేసేయాలన్నమాట. ఆ ఆకులన్నీ మన మాడికి తగిలేటట్టుగా కట్టుకుంటే సాయంత్రానికి ఆ ఆకులన్నీ మలమల మాడిపోతాయి అన్నమాట. మన ఒంట్లో ఉన్న వేడంతా ఆకు లాగేసుకుంటుంది. ఆదం ఆకులు చాలా దగ్గర మనకి ఈజీగా దొరుకుతాయి చెట్లలో, ఎక్కడంటే అక్కడ వస్తాయి ఫ్రెండ్స్. ఆ చెట్లు అయితే మనకి ఈజీగా దొరుకుతాయి అనమాట. ఆ చెట్టు ఆకులు తెచ్చుకొని కట్టుకుంటే ఎక్కువ శాతం బాలింతలు కట్టుకుంటారు అనమాట. బాలింతలు తలనొప్పి వస్తే ఎక్కువగా ఏ మందులు ఎక్కువ వాడకూడదు కాబట్టి ఆ పుట్టిన బేబీకి ఎఫెక్ట్ అవ్వద్దని ఎక్కువ మందులు అయితే వాడరు. చిన్న చిన్న తలనొప్పులు అట్లా వచ్చినప్పుడు ఇట్లాగా ఈ ఆముదం ఆకులు కట్టుకుంటారు. మనం నార్మల్ వాళ్ళం కూడా ఇట్లా తలనొప్పి వచ్చినప్పుడు కట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా తగ్గిపోద్ది. అట్లాగే కడుపు పైన కూడా మనకి ఎక్కువగా అట్లా నొప్పి వస్తున్నప్పుడు ఆ ఆకు మన పొట్ట పైన వేసుకొని నొప్పున్న దగ్గర వేసేసి దాన్ని కూడా మనం కాటన్ క్లాత్ కట్టేసామంటే కొంచెం లూజ్గా ఆకు మన శరీరానికి తగిలేటట్టుగా కట్టామంటే ఫ్రెండ్స్ అది కూడా మనకి చాలా త్వరగా తగ్గిద్ది అనమాట. మీకైతే ఈ చిట్కా నచ్చితే తప్పకుండా పాటించండి. దానివల్ల మీకు చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. చాలా ఈజీగా కూడా తగ్గిపోద్ది, అది అంత బాగా పనిచేస్తుంది ఆముదం ఆకు. ఇప్పుడైతే మనకి టమోటాలన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకొని ఈ పప్పు అయితే ఎంపుకుందాము ముద్దకంతో. ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దించేసి పక్కన పెట్టుకుందాం. ఇంకా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీనికి రుచికి సరిపడా కొంచెం ఉప్పు కూడా వేసేసి ఇప్పుడైతే మనం ముద్దకం తీసి బాగా ఎంపేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిర్చి టమాటాలు బాగా ఇట్లాగా మెత్తగా అయ్యేటట్టు ఎనుపుకొని మనం ఇందాడ వంచి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ అయితే ఇందులో పోసేసుకొని తాలింపు పెట్టుకోవడమే. చాలా ఈజీగా ఎంతో రుచిగా మనకైతే పప్పు రెడీ అయిపోతుంది. తర్వాత ఎండు చేపలు వేసేసుకుంటే వేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పప్పు అయితే బాగా మెత్తగా ఎనిపేసాను ఫ్రెండ్స్, అయిపోయింది. చూసారు కదా, పచ్చిమిర్చి టమాటాలు మొత్తం ఇట్లాగా మనమైతే ఈ మట్టి కుండకి ఇట్లా వేసి బాగా అన్నామంటే మెత్తగా అయిపోతాయి.
ఇప్పుడైతే మనం ఆ నీళ్ళు పోసేసుకుందాం. మనం పక్కకు తీసి పెట్టుకున్న నీళ్ళు. తాలింపు అయితే పెట్టేద్దాం. స్టవ్ వెలిగించేసి బాండ్లో పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ తాలింపు. ఆయిల్ వీటెక్కంగానే మనం తెల్లగడ్డ 5-6 రెమ్మలు తీసుకొని ఇట్లా కచ్చి పిచ్చిగా దంచేసి వేసేసుకుందాం. అవి కొంచెం వేగనిచ్చి ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు వేసేసి అవి కూడా కొంచెం బాగా దోరగా వేగినప్పుడే మనం ఎండుమిర్చి వేసుకోవాలి. లేదంటే ఎండుమిర్చి త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసి ఇప్పుడైతే మనం ఎర్రగడ్డ ముక్కలు చెప్పే కదండి, హాఫ్ పీస్ పెట్టా, కొంచెం హాఫ్ కన్నా తక్కువ అనమాట. అవి మేమేంటంటే ప్రతి ఒక్క తాలింపుకి వేస్తామండి ఇట్లాగా, చాలా బాగుంటుంది అనమాట. అవి కూడా వేగిపోయాక మనం కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఇట్లా మొత్తం ఏగిపోయింది చూడండి. ఇట్లా ఏగినాక మాత్రమే మనం పప్పులో వేసుకోవాలి. లేకపోతే స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి ఇప్పుడు పప్పులో అయితే మనం తాలింపు పెట్టేస్తున్నాం. నిజంగా అండి ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ఎండు చేపలు ఏం చేస్తాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. వేసేసి మూత పెట్టేస్తుంది. ఇప్పుడు ఎండు చేప అదే బాండిట్లో మనం ఈ చేపలు కూడా ఏం చేసుకుందాం, స్టవ్ వెలిగించేసుకుందాం. కొంచెం నూనె పోసుకుందాం. ఎండు చేపలే తినాలని ఏం లేదండి ఆ పప్పులోకి. మా ఇంట్లో వాళ్ళైతే ఎక్కువ అడుగుతుంటారు, నేను అందుకే నేను ఇస్తాను. మీకు ఎండు చేపలు ఇష్టం లేకపోతే ఏ తాలింపు అయినా సరేనండి, ఏ తాలింపు అయినా అంటే ఇప్పుడు చిక్కుడుకాయలు, ఉల్లగడ్డ, వంకాయ అట్లా ఏదైనా కూడా కుమ్ముడే కుమ్ముడు, అంత బాగుంటుంది అనమాట. అసలు ఆ పప్పు రుచి అనేది నేను చెప్తే కదండి, మీరు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది పచ్చిమిర్చి టమాటా పప్పు. నేనైతే కరెక్ట్గా చెప్పానండి మీకు. నేను తీసిన పప్పు 150 గ్రాముల దాకా ఉంటుంది. 150 గ్రాములకి 10 పచ్చిమిర్చి వేసాను, చిన్న నిమ్మకాయ చింతపండు, పావు కేజీ టమాటాలు. నేను వేసింది అయితే అదేనండి, ఇంక ఎక్కువ ఏమీ వేయలేదు. అసలు మీరు ఎట్లాగే కానీ చేసుకొని చూస్తే మీకు ముద్ద ముద్దకి ఈ రుచి అనేది అర్థం అవుద్ది, నేను చెప్పేది కాదు. దాంట్లోకి ఎండు చేప తినాలని ఏమి లేదు, మీకు ఏది నచ్చితే అది, ఏ తాలింపు అయినా సరే సూపర్ ఉంటుంది. ఏది తాలింపు లేకపోయినా ఒక్క ఆవకాయ ముక్క వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇవైతే వేగిపోయినాయి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం చల్లుకునేస్తే అయిపోయింది. మనకి చాలా ఈజీగా రెండు అయితే అయిపోయినాయి కదండి. ఎండు చేప అంటే ఇష్టం లేని వాళ్ళు నన్ను తిట్టుకోబాకండి, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఒక చిటికెడు ఉప్పు, ఒక్క స్పూన్ కారం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి కారం వేయగానే. అంతేనండి, ఎండు చేప అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆపేసుకోవడమే, ఇంకా దించేసేయడమే. ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి టమాటా పప్పు, దాంట్లోకి ఎండు చేపలు, తాటాకు చేప, ఎండు చేప, ఉప్పు చేప ఏదైనా అదేనండి. నేనైతే మా ఊర్లో తాటాకు చేపలు అంటారు, మీకు అర్థం అవడానికి ఎండు చేపలు అంటున్నాను. చూసారు కదా, చాలా రుచిగా ఉంటుంది రెండు. మీకైతే మా ఛానళ్ళు, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మాకు ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లానే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. Thank you for watching.